నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది, ఏ పార్టీ అధికారంని కోల్పోబోతుంది, ఎన్నికలు అయిపోయినాయి, పోలింగ్ అయిపోయినాయి, ఈవీఎంలలో ఇప్పుడు ఓటర్లు వేసినటువంటి ఓట్లు నిక్షిప్తమై ఉండి స్ట్రాంగ్ రూములకు బదిలీ అయినాయి. ఇక నాలుగో తారీఖును రాబోయేటువంటి ఫలితాల కోసం మనం వేచి చూస్తున్నటువంటి నేపథ్యంలో అనేక ఛానల్లో అనేక రకాలుగా వాళ్ళ వాళ్ళకు అనుకూలమైనటువంటి రిపోర్ట్లు చెప్పుకుంటున్నట్టుగా మనం చూస్తున్నాం. అయితే మన నిజం మీడియా నిజాన్ని చెప్పాలి కదా, నిజాన్ని చెప్పే ప్రతి సందర్భంలో మనం ముందుంటాం కదా. అలాంటప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండబడినటువంటి ఓటర్లు ఏ విధంగా ఓట్లేశారు, ఎవరి పార్టీని గెలిపించడానికి వాళ్ళు ఎక్కువగా మొగ్గు చూపారనేది స్థూలంగా క్లుప్తంగా కొద్ది నిమిషాల్లోనే మనం హోల్ ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి జిల్లాల వారీగా మనం రిపోర్ట్లు చెప్పుకుంటూ వద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మూడు భాగాలుగా మనం చూస్తే మొదటగా రాయలసీమ ప్రాంతం చూడొచ్చు, తర్వాత దక్షిణ కోస్తా, తర్వాత ఉత్తర కోస్తా. ఉత్తర కోస్తాని మీరు ఒకసారి గమనించండి. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఈ ప్రాంతాలను మనం చూస్తే ఉమ్మడి జిల్లాలుగా ఉండబడినటువంటి ఈ ప్రాంతాల్లో మనం చూస్తే ఒక్క విజయనగరం తప్పితే మిగతా అన్ని జిల్లాల్లో కూడా ఖచ్చితంగా టీడీపీతో కూడినటువంటి ఎన్డీఏ కూటమికి ఎక్కువ మెజారిటీ సీట్లు రావడానికి అవకాశం ఉంది. కారణం ఏంటంటే అక్కడ జనసేన, బీజేపీ పొత్తులో ఉన్నాయి కాబట్టి కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓటర్లు అధికంగా ఉంటారు కాబట్టి ఆ కూటమికి ఎక్కువ సీట్లు రావడానికి అవకాశం మనకు స్పష్టంగా కనపడుతుంది. అక్కడి నుంచి మీరు రండి, ఒక విజయనగరం మాత్రమే వైసీపీకి కొంత మెజారిటీ కనపడుతుంది. ఇక అక్కడి నుంచి మనం వస్తే కృష్ణా డిస్టిక్ కానీ గుంటూరు డిస్టిక్ కానీ ఇవి దక్షిణ కోస్తాలో ఉండబడినటువంటి జిల్లాలుగా మనం తీసుకుంటే ఈ రెండు జిల్లాలకి రాజధాని ప్రాంతం యొక్క ఎఫెక్ట్ ఉంటుంది. ఖచ్చితంగా రాజధానిని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కొంత ఆపేశాడని, రాజధాని కట్టలేదని, గతంలో చంద్రబాబు గారు నిర్మించినటువంటి నిర్మాణాలను ధ్వంసం చేశాడనేటువంటి ఉద్దేశంతో ఈ రెండు జిల్లాలు కూడా ఖచ్చితంగా ఎన్డీఏ కూటమికి ఎక్కువ సీట్లు రావడానికి అవకాశం ఉంది. అక్కడి నుంచి ప్రకాశం జిల్లాకు రండి. ప్రకాశం జిల్లాకు వస్తే ఇద్దరికి సరి సమానంగా చెరోక ఆరు సీట్లు రావడానికి అవకాశం ఉంది. ప్రకాశం జిల్లా దాటిన తర్వాత నెల్లూరు జిల్లాకి వెళ్ళండి. నెల్లూరు జిల్లాకి అయితే ఇక్కడ ఖచ్చితంగా మనం కనుక గమనిస్తే వైసీపీ సంబంధించినటువంటి మెజారిటీ నాయకులు ఎవరైతే పెద్ద పెద్ద నాయకులు ఉన్నారో వాళ్ళు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానీ, ఆనం వాళ్ళ ఫ్యామిలీ కానీ, ఇట్లా పెద్ద పెద్ద ఫ్యామిలీలకు సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా టీడీపీలోకి వెళ్ళిపోయి ఇప్పుడు మనకు కనిపిస్తున్న ప్రభాకర్ రెడ్డి గారు కానీ చెప్పుకోదగ్గ నాయకులు ఎవరు లేరు నెల్లూరులో. మీరు గమనించండి, అక్కడ అంతో కొంత బీసీ సామాజిక వర్గాలకు సంబంధించి బలమైన గొంతుగా వినిపించేటువంటి నాయకులు ఎవరు? అనిల్ కుమార్ గారు గతంలో అక్కడ ఉన్నారు. అనిల్ కుమార్ గారిని కూడా నరసరావుపేట ఎంపీగా పంపించినట్టుగా మనం చూస్తాం. అంటే నెల్లూరు జిల్లా పరిధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక బలమైనటువంటి నాయకుడు లేదనేది మనకు స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి ఆ జిల్లాలో కూడా ఎన్డీఏ కూటమికి ఎక్కువ సీట్లు రావడానికి అవకాశం ఉంది. ఇక రాయలసీమ ప్రాంతంలో ఉండబడినటువంటి నాలుగు జిల్లాలు మీరు చూడండి, కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం. ఈ నాలుగు జిల్లాల పరిధిలో మాత్రం కొంత వైసీపీకి మెజారిటీకి రావడానికి స్పష్టంగా అవకాశాలు కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పదమూడు జిల్లాల్లో ప్రకాశం జిల్లా ఇద్దరికి సరిసమానంగా కనపడుతుంది. అప్పుడు మనం తీసుకుంటే విజయనగరం కానీ, ఇక్కడికి వచ్చేసరికి రాయలసీమలో కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం ఈ ఐదు జిల్లాల్లో వైసిపి మెజారిటీ కనపడుతుంది. ఇప్పుడు టోటల్గా మనకి ఏం అర్థమవుతుంది? ఎక్కువ జిల్లాల్లో ఎన్డీఏ కూటమి మెజారిటీ సాధిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. కానీ వైసీపీకి సంబంధించినటువంటి ఏ అయితే ఐదు జిల్లాలు ఉన్నాయో ఈ ఐదు జిల్లాల్లో గనక నూటికి తొంభై శాతం సీట్లు కనుక వైసీపీకి కనుక వచ్చినాయి అనుకో, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే అధికారంలో రావడానికి అవకాశం ఉంటుంది. అంటే జిల్లాల యూనిట్లుగా తీసుకుంటే ఒకటి రెండు సీట్లతోటైనా ఎక్కువ జిల్లాల్లో టిడిపి మెజారిటీ కనపరుస్తుంది. కానీ మెజారిటీగా క్లీన్ స్వీప్ చేసే దిశగా వందకి తొంభై శాతం సీట్లు ఏ ఏ జిల్లాలో అయితే నియోజకవర్గాల్లో ఆ పార్టీలకు వస్తాయో దాని మీదే ప్రభుత్వం ఏర్పాటు చేయడం అనేది ఆధారపడి ఉంటుంది. నిజం మీడియా ఎవరికీ అనుకూలము కాదు, అలా అని చెప్పేసి ఎవరికి వ్యతిరేకం కూడా కాదు. ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగా గ్రౌండ్ రియాలిటీని తెలుసుకొని తెలుసుకోబడినటువంటి సత్యాన్ని ప్రజలకు తెలియజేయడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.